హలో అండి. నమస్తే. ఈ రోజుటి వీడియో అనేది చాలా యూస్ఫుల్ వీడియో అండి ఫర్ ప్రెగ్నెన్సీ ఉమెన్స్ అండి. డ్యూరింగ్ my pregnancyలో నేను గెస్టేషనల్ డయాబెటీస్ని ఏ విధంగా ఓవర్కమ్ చేశాను, వితౌట్ ఇన్సులిన్ ఎటువంటి ఫుడ్స్ తీసుకుంటూ ఉన్నాను, అలాగే నేను హోమ్ మేడ్ మల్టీగ్రెయిన్ పౌడర్ ఏ విధంగా మేకింగ్ చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో ఉంటుంది. సో వీడియోనైతే స్కిప్ కాకుండా చూస్తూ ఉండండి. మొదటగా మనము 1 కేజీ గోధుమలకి కాల్ కేజీ మెజర్స్తో అన్నీ కూడా దినుసులు వేస్తూ ఉన్నాము. దీంట్లో ఏమేమి వేస్తున్నాము అనేది కూడా మీరు గమనిస్తూ ఉండండి. మీకు నేను కొద్దిగా ఇన్ఫర్మేషన్ అనేది చెప్తూ వెళ్తాను. నేనైతే ఇవన్నీ కూడా కాల్ కేజీ వరకు తీసుకున్నాను. మీరు కూడా అలాగే తీసుకోండి. గోధుమలు మాత్రం 2 కేజెస్కి కాల్ కేజీ కలపండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా రెడీ చేసుకున్నటువంటి ఈ మల్టీగ్రెయిన్ పౌడర్ని నేనైతే ఎక్కువ చపాతీ అండ్ అలాగే దోశ, అలాగే ఇడ్లీ కూడా పెట్టుకునేదాన్నండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి అంటే, ముందుగా మనము ఈవినింగ్కి కావాలి అనుకుంటే మార్నింగ్ దీన్ని కలిపి పెట్టేసుకొని ఎక్కువగా మెంత్యాకు తీసుకోండి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మెంత్యాకునైతే ప్రతి ఒక్క దాంట్లో నేను ఇంక్లూడ్ చేసుకొని తినేదాన్ని. అస్సలు డైట్తోనే నేను మెయింటైన్ చేసుకోగలిగాను. అసలు నాకైతే చాలా భయం అనిపించింది వినగానే, ఇదేంటబ్బా మా జీన్స్లో ఇటు మా అమ్మ కానీ మా నాన్న కానీ ఎవరికి కూడా ఫ్యామిలీ హిస్టరీలోనే లేదే, నాకు ఇది ఎలా వచ్చింది అనేసి చాలా ఏడ్చేసాను కూడా డాక్టర్ గారితో చెప్పి. బట్ డాక్టర్ అయితే ఇదే చెప్పారు, దీనికి దానికి అయితే ఏం సంబంధం లేదు, కొంతమందికి ప్రెగ్నెన్సీ సమయంలో వస్తూ ఉంటుంది, ఆఫ్టర్ డెలివరీ ఆటోమేటిక్గా అది పోతుంది, మీరేం టెన్షన్ పడద్దు, మీకు లెవెల్ వచ్చేసేసి 160 ఉంది, మీరేం పెద్ద టెన్షన్ తీసుకోవద్దని చాలా బాగా నాకు మోటివేట్ చేశారు. నాకైతే జీసీటీ టెస్ట్ అండి, అదేనండి గ్లూకోజ్ ఛాలెంజ్ టెస్ట్ చేశారు. ఫస్ట్ ఫాస్టింగ్లో చేయించుకున్నాను. తర్వాత 75 గ్రామ్స్ గ్లూకోజ్ సొల్యూషన్ తాగేసి టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ చేయించుకుంటే అదేనండి 160 వచ్చింది. నేనైతే చాలా భయపడ్డాను. డాక్టర్ని అడిగితే ఏమీ మెడిసిన్స్ అయితే అవసరం లేదు, డైట్తోనే నువ్వు కంట్రోల్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. కానీ ఒకటే వాళ్ళు చెప్పింది, నేను చెప్పిన ఫుడ్స్ నువ్వు అవాయిడ్ చేసేయి, ఆటోమేటిక్గా నీకేమి ఇది హైగా అయితే అవ్వదు అని చెప్పారు. సో డాక్టర్ గారు చెప్పినట్టుగానే నేను ఫుడ్స్ అన్నీ అవాయిడ్ చేసుకున్నాను. అవి ఏంటివేంటివంటే బేకరీ ఫుడ్స్ ముఖ్యంగా, అదేనండి కేకు, ఐస్ క్రీమ్స్ ఏవి కూడా బయట ఫుడ్స్ అస్సలు, పానీపూరి, గోల్గొప్ప అయితే నా ఫేవరెట్ అండి. దాన్ని కూడా నేను పూర్తిగా వద్దు అనుకున్నాను. మనకు బేబీ కంటే ఏది కూడా ఇంపార్టెంట్ కాదు, అండ్ మన హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా, అందుకోసమని. అలాగే ఇంకా fried items, deep fry items ఏవి కూడా తినొద్దు అని చెప్పారు. అలాగే రైస్ ఐటమ్స్ కూడా క్వాంటిటీ తగ్గించుకోమన్నారు.
కర్రీ క్వాంటిటీ పెంచుకోమన్నారండి. సరే ఎందుకు అని చెప్పి బయట తెచ్చుకునే పౌడర్స్‌లో మైదా కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది అనే ఉద్దేశంతో నేను ఇంట్లోనే ఈ విధంగా పౌడర్ చేపించి మిల్లుకి వేపిచ్చేసానండి. చాలా చాలా ఓపికతో పాపం మా హస్బెండ్ కూడా చాలా కోఆపరేషన్‌తో ప్రతీది కూడా నాకు చాలా కేర్‌ఫుల్‌గానే వచ్చేసామండి మేమైతే. సో, ఇప్పుడు చూడండి నేను బాబు వెళ్ళామండి. రోజు ఆయన వచ్చేసరికి క్లోజ్ అయిపోతుంది మిల్ టైమింగ్ అనేసి వెళ్ళి దీన్ని మిల్ పట్టించేసేసుకొని ఈ పౌడర్‌ని అయితే ఇంటికి తీసుకొని వచ్చేసాము. చాలా నీరసం అనిపించేది, అరికాళ్ళల్లో మంటలు అనిపించేది, అలాగే నెక్ అంతా బ్లాక్ అయిపోయింది. అప్పుడు నాకు ఏదో డౌట్ అనిపించి ఈ విధంగా టెస్ట్ చేస్తే బయటపడింది. బట్ నెక్స్ట్ వీడియోలో మీకు నా రిపోర్ట్స్ అన్నీ కూడా నీట్‌గా మీకు చూపించి ఎటువంటి ఫుడ్స్ తీసుకున్నాను, ఇంకా ఎటువంటి డైట్ ఫాలో అయ్యాను నేను పర్సనల్‌గా అనేది కూడా మీకు చాలా క్లియర్‌గా వీడియో అనేది వస్తుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు టేక్ కేర్. ఇది ఈరోజు వీడియో. Bye bye.